రాజ్యాంగ విరుద్ధంగా, సహజ సూత్రాలకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదించడం పట్ల ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ బిల్లును ప్రభుత్వం విరమించుకునే వరకు తమ పోరాటం కొనసాగుతుంది అని స్పష్టం చేశారు. ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి రాజమహేంద్రవరం రూరల్ నాయకులు సుందరపల్లి అనిల్, చీరా రాజు, ఆర్ఏ చిన్ని ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ స్థానిక మోరంపూడి జంక్షన్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించిన అనంతరం కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబుకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మోరంపూడి జంక్షన్లో మానవహారం చేపట్టారు. పోరాట సమితి నాయకులు ఇసుకపట్ల రాంబాబు, పరమట గణేశ్వరరావు, చీరా రాజు, వెలుగొండ లక్ష్మి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును విరమించుకోకపోతే తీవ్రమైన ప్రతిఘటన ఎదురవుతుంది అని హెచ్చరించారు. చంద్రబాబు మాల, మాదిగల మధ్య వర్గీకరణ పేరుతో చిచ్చుపెట్టి రాజ్యాధికారం సాధించకుండా కుట్రలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోకి ఆర్టికల్ 341 ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేయడం చట్టవిరుద్ధమని వ్యాఖ్యానించారు. చంద్రబాబు వర్గీకరణ పేరుతో రాజకీయ పబ్బం గడుపుకుంటూ మాలలకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని ధ్వజమెత్తారు. పోరాట సమితి నాయకులు నక్కా వెంకటరత్నం రాజు, పట్నాల విజయకుమార్, యజ్జాల రాంబాబు, పాము బాబురావు, కోనాల లాజర్, దాకే శ్రీను, మట్టా దుర్గారావు, ఉల్లంగి సుబ్బారావు, మల్లవరపు అన్వేష్, కొల్లి రాక్, గొల్లపల్లి అభి, నక్కా లక్ష్మణరావు, దండంగి ప్రభు, మద్దా దుర్గారావు, పరిమళ బాబీ, మద్దాల వెంకటేశ్వరరావు, ముత్యాల దుర్గారావు, పుల్లయ్య, are Yesuratnam, Korukonda Chiranjeevi, LV Prasad, Janga Subbarao తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ బిల్లును ఐదుగురు ధర్మాసనంతో కూడిన సుప్రీంకోర్టు కొట్టివేసినప్పటికీ ఈ కుల మత రాజకీయాలతో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి దాన్ని వాళ్ళ యొక్క ప్రభుత్వ అధికారంతో మరి యొక్క ఏడుగురు జడ్జీలతో ఒక తప్పుడు జడ్జిమెంట్ని ఇప్పించిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ జడ్జిమెంట్ ఆధారంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరలా అన్యాయంగా, అక్రమంగా, అసహజంగా ఈ వర్గీకరణ బిల్లును తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ వర్గీకరణ బిల్లు నువ్వు ఉపసంహరించుకోకపోతే తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
రాజ్యాంగ విరుద్ధంగా మరి ఆర్టికల్ 341 విరుద్ధంగా మొన్న ఆగస్టు 1వ తారీఖున ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో దానికి కూడా విరుద్ధంగా వేళ ఏకపక్షంగా మరి చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లు వెంటనే ఉపసంహరించుకోవాలి. మరి మనం చూసాం, మనం మరి ఎస్సీలకు సంబంధించినటువంటి 28 పదాలు ఎత్తేసి మరి జగన్మోహన్ రెడ్డి 155 సీట్లలో 11గా పరిమితం అయ్యాడు. మరి వర్గీకరణ మరి అమలు చేసిన చంద్రబాబు వర్గీకరణ మరి విరమించుకోకపోతే వచ్చే ఎలక్షన్లో 2029 ఎలక్షన్లో మరి 0-0 ఓట్లతో ఓడిపోతాడని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చరిత్రలో ఇది ఒక బ్లాక్ డేగా మనం మాల సోదరులు అందరూ గుర్తించాలి. ఎందుకంటే ఇతను ఇష్టపూర్వమైన ఆలోచనతో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఈ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వారు ఒక పాములాగా వాడుకుంటున్నారు. ఎలా వాడుకుంటున్నారయ్యా అంటే వాళ్ళ రాష్ట్రాల్లో వర్గీకరణలు జరగవు, మోడీ గారి రాష్ట్రాల్లో. అదే చిత్తశుద్ధి ఉంటే పవన్ కళ్యాణ్ గారికి వెనకబడిపోయిన కాపుల్ని బీసీల్లో చేర్చమను దమ్ముంటే వెనకబడిపోయిన కాపుల్ని బీసీలో చేర్చమను. ఏ చంద్రబాబు నాయుడు వాగ్దానం చేశాడుగా.
మేము ఇక్కడ ఒక ఉద్యమం చేస్తున్నామంటే ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఇప్పుడు వరకు రోడ్డెక్కి ఏ జనము కూడా మాట్లాడలేదని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే మాదిగ సోదరులు మాల సోదరులు అందరూ కలిసి ఒక కుటుంబంగా ఉంటున్నారని చూడలేక ఇవాళ వర్గీకరణ పెట్టి చంద్రబాబు నాయుడు గారు మాలో మాకు తగువులు పెట్టి మాలో మాకు విరోధాలు పెడుతున్నారు. కాబట్టి ఈ విరోధాన్ని మీరు విరమించుకోకపోతే మేము వచ్చే ఎలక్షన్లో మాత్రం తప్పకుండా మూలం చెల్లించుకోవాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు.